ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని కాచి కాపాడిన దేవానికి వందనాలు, స్తోత్రములు అయ్యా. అయ్యా గ్రూప్ లో ఉన్న ప్రతి బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపం దయతో క్షమించండి. మీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి అయ్యా. ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారో ప్రభా బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
హల్లెలూయా.
నీవే ప్రతి దేవుడు నాయన, సహాయం దయచేయండి, సంపూర్ణమైన దయచేయండి దేవా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయ్యా, నేను నా భర్త నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించిన ఆయన, మీ రక్తంతో కడగండి. ఇది నా ప్రభా నీ ఇద్దరు బిడ్డల వాక్యాన్ని ప్రకటించుతుండగా నాయన ఆ బిడ్డలిద్దరు మీరు స్వాధీనపరచుకొని మీ సిలువ చాటున మరుగుపరిచి మీరే మాతో మాట్లాడమని, మీ దిన జీవాహారముకు దయచేయమని, వినగల చెవులు గ్రహించుకునే మనసు దయచేసి నాయన వాక్యానుసారంగా మా జీవితాన్ని సరి చేసుకోవడానికి మీ కృప మెండుగా మా అందరి చుట్టూ దయచేయమని, ప్రతి బిడ్డను మీరు పేరు పేరు జ్ఞాపకం చేసుకోమని, ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు నామమున వేడుకొనుచున్నాను. ఆమేన్.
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 హల్లెలూయా.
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 అందరూ మంచిగా ఉన్నారా?
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరము దేవుని కృపలో ఉన్నాము.
కృప వల్ల అందరం బాగున్నాం బ్రదర్ గారు.
దేవుని దయలో అందరం బాగున్నామయ్యా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చక్కగా ఉన్నందుకు దేవుని అత కృతజ్ఞత స్తుతి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మార్కు ఎనిమిది ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనం దాకా చదువుకుందాం.
సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు. ఆ నాలుగు వేల మందికి ఏడు రొట్టెలు నేను విరిచి పంచిపెట్టినప్పుడు
ఇరవై రెండు నుంచి ఇరవై రెండు నుంచి
రెండు నుంచి ఓకే. అంతలో వారు బెత్సయిదాకు వచ్చిరి.
అంతలో వారు
బెత్సయిదాకు వచ్చిరి.
బెత్సయిదాకు వచ్చిరి.
అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు అక్కడి వారు ఆయన యొద్దకు ఆయన యొద్దకు యొద్దకు
అప్పుడు అక్కడి వారు ఆయన ఒక గుడ్డివాడిని తీసుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు.
ఒక గుడ్డివానిని తోడుకొని వచ్చి వానిని ముట్టవలనని ఆయనను వేడుకొనిరి.
ఏంటంటే ఒక గుడ్డివాని
తీసుకొచ్చి వన్
తోడుకొచ్చారు.
తోడుకొని వాని ముట్టవలెనని ఆయనతో వేడుకొనెను.
వచ్చి
వేడుకొనిరి.
వేడుకొనిరి. ఆయన ఆ గుడ్డివాని చెయ్యి పట్టి
అంటే వాళ్ళ వాళ్ళ దృష్టిలో అతను ఎప్పటి నుంచో గుడ్డివాడు, వాడికి కళ్ళు సరిగా లేవు,
అవును
కనపడు.
అసలు లేవు కాదు, అసలు కన్ను గుడ్డి కారిపోయేటువంటి పరిస్థితి.
లేవు,
అది కన్నుగుడ్డు కారిపోయేటువంటి స్థితి అక్కడుంది.
కారిపోయింది.
ఆమె ఆ అక్క ముట్టవలనని ఆయనను వేడుకొనిరి
ఉమ్.
వేడుకొని.
వేడుకొనిరి.
వేడుకొనిరి.
అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆయన్ని పరిశీలించటం లేదు.
ఆయన ఆయన
అక్కడ వాళ్ళు ఆయనను
ఆయనను పరి-
పరిశీలించి
పరిశీలన చేయించటం లేదు.
పరీక్షించ
ఎందుకంటే వాళ్ళు ఆడ తీసుకొచ్చి గుడ్డివాడిని తీసుకొచ్చి వేడుకొనిరి, వేడు కొనిది,
కొనిరి.
కొని రిక్వెస్ట్.
వేడుకుంటున్నారు. కాబట్టి ఆయన ఖచ్చితంగా కార్యము చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత ఆయన
ఆయన ఆ గుడ్డివాని చెయ్యి పట్టి
ఆ గుడ్డివాని చెయ్యి పట్టి
చెయ్యి పట్టి ఊరి వెలుపలకి వాణ్ణి తోలుకొని పోయి
ఆ అక్కడ జనం మధ్యలో ఉన్నటువంటి పరిస్థితి లేకుండా అతన్ని తీసుకుని ఊరి
దూరాన్ని
ఊరి
వెలుపలికి
ఊరి వెలు
వాణ్ణి తోలుకొని పోయి
ఆ బరటికి వాని
వాని
తోడుకొని
తోడుకొని పోయి
కన్నుల మీద ఉమ్మి వేసి వాని కన్నుల మీద ఉమ్మి వేసి వాని మీద
వాడి తోడుకొని పోయి కన్నుల మీద కన్నుల మీద జస్ట్ కన్ను మీద వేసాడు,
ఉమ్మి వేసి
కన్నుల మీద వేసి
వేశాడు.
ఉమ్మి వేసి
వాని మీద చేతులుంచి చేతులుంచి నీకేమైనా కనబడుచున్నదా అని వానిని అడగ
వాని మీద నుంచి నీకేమైనా కనబడుచున్నదా అని అడుగున అడిగాను. చూడండి ఇక్కడ వాక్యము, ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గ్రహించండి.
అడగగా
ఇప్పుడు ఆగమా కొంచెం ఆగు.
వాడు
గుడ్డివాడు చెయ్యి పట్టుకున్నాడు, ఊరి వెలుపలకి తీసుకొని పోయాడు. వాడు తోడుకుని పోయి వాని కన్నులకేమైన కన్నుల మీద
ఉమ్మి వేశారు.
ఇది
ఉమ్మి ఉమ్మి వేసి
వేసి
ఆ కన్నుల మీద ఆ వాని కన్నులు చేతులు ఉంచాడు, చేతులు ఉంచాడు చేతులుంచి ఆ ఏమంటున్నాడు?
ఉమ్మేసి వాని మీద చేతులుంచి
నీకేమైనా
నీకేమైనా కనబడుతున్నదా?
ఏమైనా కనబడుతున్నదా? ఈ మాట చాలా ఇంపార్టెంట్,
హల్లెలూయా.
గమనించండి. ఊరక పట్టుకున్నాడు, ఉమ్మేశాడు, దాని చేతులు పెట్టాడు, నీకేమైనా కనబడుతున్నదా అని అడిగాడు. వీళ్ళు ఏమంటారంటే చాలా మంది మనల్ని కూడా దైవదాసుడు ప్రార్థన చేసాడు అనుకో, ఏమండి కన్ను కనబడుతున్నాయా?
నీకేమైనా
సరిగ్గా కనపట్లేదు బ్రదర్, కొంచెం కనపడుతుంది బ్రదర్ అని అంటే మరలా అతని కోసం ప్రార్థన చేశాను అనుకో, అదేంటండి నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ఎమ్మటే కార్యక్రమము జరగాలండి.
జరుగుతుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు కొంచెం కనపడింది, కాసేపు అయిన తర్వాత మళ్ళా కొంచెం జరుగుతుంది అని అంటావే అనే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. ఆ మీరు చాలా మంది ఉన్నారు నాకు తెలుసు. కాబట్టి ప్రార్థన చేశారనుకో, పోనీ ఉదాహరణకి కడుపు నొప్పి, ప్రార్థన తగ్గిందమ్మా, తగ్గిందా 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 బ్రదర్గా కొద్దిగా తగ్గినట్టుగా ఉన్నట్టుంది అని అంటే మరలా ప్రార్థన చేస్తే ఒప్పుకోరు. ఒకసారి ప్రార్థన చేసావు తగ్గిందా అనే ఆలోచన కలిగినటువంటి వాళ్ళకి నేను చెప్తున్నాను. అక్కడ ఏం జరిగింది? యేసు ప్రభు స్వయంగా ఒక గురిటివాడిని తీసుకున్నాడు, వాడికి ఉమ్మేశాడు, వాడికి
వాడి మీద చేతులు ఉంచాడు.
ఆ చేతులుంచి నీకేమైనా కనుచు కనుచున్నావా
నీకేమైనా కనబడుతున్నదా అని.
కనబడుతుందా అన్నాడు.
అని అడుగగా, అమ్మ నీకు ప్రార్థన చేసి అమ్మా ఏమైందమ్మా, ఏమైందమ్మా, తగ్గిందమ్మా, తలనొప్పి తగ్గిందమ్మా అని అడిగితే వాళ్ళకి బహు కోపం వస్తుంది.
ఉమ్.
ఇందా ఇక్కడ వాక్యంలో
ఉంది ఉంది
చెప్పండి.
ఉంది బ్రదర్ గారు.
ఆ ఉంది వాక్యంలో. వాళ్ళ వాక్యము యేసు ప్రభు స్వయంగా
చెప్తున్నారు.
ఆ ఇక తర్వాత చదువు, నీకేమైనాను
వాడు
కనబడుచున్నదా?
కనబడుచున్నదా అని అడుగగా, ఆ
అని వానిని అడగగా వాడు కన్నులెత్తి మనుషులు నాకు కనబడుచున్నారు,
వాడు మనుషులు మనుషులు నాకు కనబడుచున్నారు.
చెట్లు
వారు చెట్ల వలె.
మనుషులు కనపడుతున్నారు అంటుంది. ఆమేన్. ఎట్ట కనపడతారు? మనుషులు కనపడుతున్నారండి అన్నాడు గుడ్డివాడు.
చెట్ల వలె.
వాడికి గుడ్డివాళ్ళు ఎవరో, మనుషులెవరో, చెట్లు ఎవరో ఏంటో
తెలియదు.
మనుషులు ఎట్లుంటాయో చెట్లు ఎట్లుంటాయో వాడికి తెలుసు తెలియదు.
తెలియదు అతనికి, వాడికి తెలీదు. కానీ వాడు ఇదే కాబోలు అనుకుంటున్నాడు. అట్టటోడు ఏమనుకుంటున్నాడు?
మనుషులు కనబడుతున్నారు.
నాకు
మనుషులు
మనుషులు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నడుచుచున్నారు.
చెట్టు వలె నడుచుచున్నట్టుగా నాకు కనబడుచున్నది.
చెట్ల వలె నుండి నడుచుచున్నట్లు
ఏమనుండమ్మా?
మనుషులు
కనబడుచున్నారు.
ఆ చెట్టులాగా కనపడుతున్నాడు.
కనబడుతున్నారు, వారు చెట్ల వలె నడుచు.
అంటే వాడికి మనుషులు చెట్లు ఉన్నారు అనుకుంటున్నాడు. మరి యేసు ప్రభు ప్రార్థన చేసిన వెంటనే కళ్ళు తెచ్చాడా?
తెరిచాడు.
తెరిచాడు. కానీ ఎలా కనపడ్డాడు?
చెట్లు, మనుషులు చెట్లులా కనపడుతున్నారు.
వలె కనపడ్డాడు.
మనుషులు చెట్ల వలె నడుస్తున్నారు.
ఎందుకని ఇట్లా జరిగింది? ఆ మొట్టమొదట ఆయన ఏం చేశాడు?
ఉమ్మి వేశాడు కన్నుల మీద.
గుడ్డివాడు చేతిలో తీసుకున్నాడు, ఉమ్మి వేశాడు, ఊరు
ఊరి వెలుపలికి తీసుకెళ్ళాడు, ఉమ్మి వేశాడు,
కన్నుల మీద
బయటికి తీసుకుని
పట్టుకున్నాడు.
చేతులుంచారు,
పోయాడు. వాళ్ళ వాడి మీద ఏమించాడు?
చేతులుంచారు, చేతులుంచారు.
చేతులుంచాడు. ఆమేన్, హల్లెలూయా.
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 ఆ వాడితో నీ కనబడుతుందా, నీ కనబడుతుందా అని అడిగాడు.
హల్లెలూయా.
బాబు, పాప, అమ్మ, అయ్యా, కనబడిందా, ఏమన్నా చూసావా అని అడిగితే సేవకుడు తప్పుడు బట్టి తప్పుడు బట్టి రకంగా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఆయనకు తెలుసు, అన్నీ తెలుసు, ఆయనకి
హల్లెలూయా.
అన్ని తెలుసు.
అన్ని తెలుసు. అతని చేత ప్రజలకు చెప్పించటానికి ఆయన ఆ విధంగా చేశాడు. ఆమేన్,
ఆమేన్.
హల్లెలూయా.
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 ఏమైనా కనబడుతున్నదా అని వాడిని అడిగాను. వాడు కనులిప్పి, మనుషులు నాకు కనబడుతున్నారు, వారు చెట్ల వలె
మనుషులు నాకు కనపడుచున్నారు, వారు చెట్ల వలె నుండి నడుచుచున్నారు.
నడుచుచున్నారు,
మనుషులు ఉంటున్నారు, కనబడుతున్నారు. ఆమేన్. అప్పుడు ఏం చేశాడు మళ్ళీ ఆయన? అంతటా
అంతటా ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద ఉంచగా వాడు తేరి చూచి
ఆ అంతటా ఆయన మరలా తన చేతు, మరలా సెకండ్ టైము ఎన్నిసాడమ్మా?
చేతులుంచారు,
చేతులు
మొదటిసారి
మళ్ళీ చేతులు పెట్టాడు, మళ్ళీ చేతులు పెట్టాడు,
మొదటిసారి మొదటిసారి చేపెట్టి ప్రార్థన చేపెట్టాడా లేదా?
పెట్టారు.
పెట్టారండి,
పెట్టాడు,
మళ్ళా ఇప్పుడు
రెండోసారి
చేతులు మళ్ళీ పెట్టాడు.
చేతులు పెట్టారు,
మరలా తన చేతులుంచి
వారి కన్నుల మీద ఉంచారు.
వాని కన్నుల మీద నుంచగా
కనుల మీద
ఉంచగా
నుంచగా
నుంచగా
వాడు
వాడు తేరి
వాడు
తేరి.
చూచి
తేరు చూచి కురచబడి ఆ
కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
తేటగా
ఆమేన్.
సమస్తమును తేటగా చూచాడు. ఆమేన్, హల్లెలూయా.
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 చెప్పండి అమ్మా, దేవుడు చేసిన కార్యము.
హల్లెలూయా.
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 ఆ కాబట్టి రెండు సార్లు ఆయన చేతులు పెట్టి ప్రార్థన ఆయన చేపెట్టాడంటే ఇక ఆటోమేటిక్ గా మనకు తెలుసు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు ఎప్పుడైనా సరే ఆ విధంగా ఆలోచించాల అవసరము లేదు. మీ దగ్గరికి సేవకుడు ఎవరైనా వచ్చి ప్రార్థన చేశాడు అంటే, అమ్మా ఎట్టుందమ్మా, నొప్పి ఎలా ఉంది అని అడిగాను అనుకోండి, తగ్గితే తగ్గిందనండి, లే తగ్గలేదు మరలా ప్రార్థన చేయించుకుంటా ప్రయత్నము మీరు
చేయాలి.
చేయాలి.
చేయాలి. అంతేగాని ఆ పోతే పోయలే అనుకోని అట్లా అనుకోవాల్సిన అవసరం లేదు. అంటే దీన్ని బట్టి లేఖన భాగంలో ఏమర్థమవుతుంది? మొట్టమొదట ప్రార్థన చేసే అవకాశము దేవుడు ఇస్తున్నాడు. అంటే అక్కడ విశ్వాసము అనేటువంటిది, విశ్వాసము ఉన్నదా లేదా?
ఉన్నది.
ఉన్నది.
ఆ విశ్వాసం ఉన్నది కాబట్టి కళ్ళు తెరుపో.
విశ్వాసం ఉన్నది.
ఆమేన్, హల్లెలూయా.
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 ఆ, కాబట్టి ఎవడైనా వ్యక్తి విశ్వాసము లేనివాడైతే అతనికి ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రార్థన చేసిన ఉపయోగము
హల్లెలూయా.
ప్రయోజనం ఉండదు.
ఉండదు. ఒకవేళ నా ప్రార్థన వలన కాలం ఆయన చేసేటట్లయితే కొంచెం వస్తది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మీకు విశ్వాసము లేకపోయినా కూడా ఏదో
హల్లెలూయా.
కార్యము
అంతంత మాత్రమే విశ్వాసం ఉంటే నా దగ్గరకు వచ్చారనుకోండి, మీకు కొంచెం కొంచెము విశ్వాసం కలిగింది, నా దగ్గరకు వచ్చారనుకోండి, నేను ప్రార్థన చేశాను అనుకోండి, మీరు ప్రార్థన దేవుడు చేటువంటి వాడు, కానీ ఎంతవరకు చేయవాడు అంటే కొంచెం మాత్రమే మీరు పొందుతారు, కంప్లీట్ గా పరిశు మీరు పొందలేరు.
దైవజన దైవజనుని విశ్వాసాన్ని బట్టి కొద్దిగా వస్తుంది.
కానీ మీలో విశ్వాసము గనుక ఉంటే దేవుడు
కంప్లీట్ గా ఇస్తాడు.
కార్యం జరిగి కార్యం జరిగి
కార్యము చేస్తాడు,
సర్వ ఇమీడియట్గా తీసేస్తాడు.
ఉండండి మీకు
స్వస్థపరుస్తాడు.
ఆమేన్. కాబట్టి ఆయన చూస్తున్నాడు.
వర్షం వస్తుంది బయట.
అమ్మా ప్రభువు ఖచ్చితంగా మనిషి యొక్క విశ్వాసమును ప్రతి
ప్రతి విశ్వాస యొక్క విశ్వాసాన్ని చూస్తారు.
ప్రతి ఆ చూస్తాడు. కనుక విశ్వాసము ఉన్నదా లేదా? విశ్వాసము అంటే కన్నులు కలిగి శక్తి, ఆ విశ్వాసము అతని దగ్గర ఉన్నది. అందుకే నేను ఇందాక చెప్పాను, ఒక ముగ్గు ఒక గుడ్డివాడిని తీసుకొని వచ్చి వాని ముట్టవలెనని ఆయనను
వేడుకొనిరి.
వేడుకొనిరి. ఆమేన్, హల్లెలూయా.
అంటే వారిలో విశ్వాసము
ఉన్నది.
ఉంది.
అది
ఉన్నది. అదే కొంతమంది ఏం చేస్తారు? ఎమ్మడి పడి వస్తారు కదా.
అవును.
అవును.
కొంతమంది శాస్త్రులు వాళ్ళు అంతా వాళ్ళు వస్తారు.
పరిసయ్యులు.
వాళ్ళు వచ్చినట్లయితే వాళ్ళ
పరిసయ్యులు, శాస్త్రులు.
వాళ్ళకి విశ్వాసం లేదు.
పరిస్థితి వేరుగా ఉంచేవాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
యా.
కాబట్టి వాళ్ళు వేడుకున్నారు కనుక అతను స్వస్థత పొందటానికి అర్హుడు.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
కొంచెము కొంచెము తర్వాత కంప్లీట్ గా స్వస్థత అనుగ్రహించినాడు. ఆమేన్, హల్లెలూయా.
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 ఆ అయితే ఇక్కడ మనుషులు ఎలా కనబడుతున్నాయి?
చెట్లులాగా.
చెట్లు వలె కనపడుతున్నాయి.
చెట్లులాగా కనబడుతున్నారు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులు అంటే ఎట్ట కనపడ్డారు?
చెట్లులాగా కనబడ్డారు.
చెట్లు
కనిపించారు.
నడుచుచున్నది.
చెట్లు నడుస్తున్నట్టు కనపడుతుంది.
ఆ మత్తయి సువార్త ఏడు పదిహేను నుంచి ఇరవై దాకా, ఇరవై ఇరవై దాకా టైం అయిపోయింది. సరే అయితే అయింది. వరకు చదువుతాను.
చదవమంటారా?
బాగా చదవండి, చదివి చదవండి.
మత్తయి ఏడో అధ్యాయము వచనం చెప్పండి బ్రదర్ ఇంకొకసారి.
పదిహేను.
ఏడో అధ్యాయము పదిహేను వచనము నుంచి ఇరవై వచనము దాకా.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములను వేసుకొని మీ యొద్దకు వత్తురు కాని
ఉమ్. మనం ఆ,
మీ యొద్దకు వత్తురు కాని లోపల వారు క్రూరమైన తోడేళ్లు.
చదవమ్మా. చదువు. ఉమ్.
మళ్ళీ చదువు మళ్ళీ చదవనా బ్రదర్?
మా మంచి చెట్టు ఫలములు,
మంచి చెడు తెలివిచ్చు ఫలము.
ఆ, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించున్నది.
ఇంకా కొంచెం కింద ఉంది బ్రదర్. ప్రతి మంచి చెట్టు మంచి ఫలం ఫలించును, పనికి మాలిన చెట్టు పనికి మాలిన ఫలములు ఫలిస్తాయి.
ఉమ్. కాబట్టి ఇక్కడ మనుషులు చెట్లు వలె కనబడుతున్నారు. ఇప్పుడు మనుషులు ఎలా ఉన్నారు?
ఆ,
మంచి చెట్లు ఫలించు ఫలములు లాగున్నారు. పనికి మాలిన చెట్టు కాని ఫలము ఫలించును.
ఫలిస్తుంది.
హల్లెలూయా.
అంటే
పనికి మాలిన మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలింప మంచి ఫలాలు కూడా ఫలింపదు, ఫలింపనేరదు.
ఆ, ఆ, కాబట్టి ఇక్కడ చెట్లు, మనుషులు ఎట్లున్నారు?
మంచి ఫలములు ఫలింపని
చెట్లులాగా కనపడుతున్నారు.
చెట్లు వలె ఉన్నారు. ఇక్కడ మంచి చెడు ఈ చెట్లు రెండు విధానాలుగా మనకి అర్థమవుతుంది.
మంచి ఫలాలను
రెండు రకాల చెట్లు ఉన్నాయి.
ఒకటి మంచి చెట్టు ఫలించే ఫలములు కలిగినది,
చెట్లు,
పనికి మాలిన
దేవుని వాక్యం.
పనికి మాలని చెట్లేమో
చెట్టు కాని ఫలములు ఫలించును.
చెట్లు,
కాబట్టి చెట్లు రకరకాలైన విధానములో కనబడుతున్నాయి.
పనికి మాలిన చెట్లు పని
ఆ కాబట్టి మనుషులు ఏ రీతిగా కనబడుతున్నారు?
చెప్పండి.
చెట్లలాగా కనపడుతున్నారు.
చెట్ల వలె
చెట్లు వలె కనబడుతున్నారు. కాబట్టి ఏ పరిస్థితుల్లో కనబడుతున్నారు? అతనికి
మంచి చెట్లు, పనికి మాలిన చెట్లు
కంప్లీట్ చూపు ఇంకా రాలేదు.
ఇంకా మొత్తం చూపు రాలేదు కాబట్టి చెట్లలా చూస్తున్నాడు.
అటు కళ్ళు కంప్లీట్
చెట్ల.
కనపడట తెరవబడలేదు.
గా ఓళ్ళు అతను తెలిస్తే కళ్ళు కల్ కన్ని కనిపెడితే ఎవరు కనపడరు?
మనిషి యేసుక్రీస్తు ప్రభువే కనబడు.
యేసుక్రీస్తు ప్రభు అతనికి కనపడును.
హల్లెలూయా. యెస్.
హల్లెలూయా.
చేసుకోవాలి ఇక్కడ కొంచెం.
కళ్ళు తెరిస్తే ఫస్ట్ యేసు ప్రభువుని గుర్తుపట్టేవాడు.
అతను కళ్ళు కలి కళ్ళు తెరిచాడు, కళ్ళు తెరిచాడు. ఎమ్మట ఎవరు కనపడతారు?
ప్రభువే,
యేసు ప్రభువే కనపడాలి.
యేసు ప్రభు
యేసు ప్రభువే కనపడాలి.
ఎవరు కనపడరు.
కనపడతాడు. కానీ ఈయనకి అక్కడికి అక్కడ ఆ స్టేజ్ వరకు కళ్ళు వరే అక్కడ దాకా కళ్ళు లాగా కనబడుతున్నాయి.
మనుషులు చెట్లులా కనబడతారు,
మనుషుల్లాగా చెట్టులాగా
ఆ అప్పుడు వాడు అక్కడ వచ్చినాక చూశాడు. చూస్తే మంచి చెట్టులు మంచి చెట్లు పనికి రాని వాళ్ళు కనబడే స్టేజీ ఉంది.
మంచి ఫలాలు.
ఆ స్టేజీ అమ్మ అర్థమైందా?
అర్థమైంది.
ఆ,
ఆ ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి చెట్లలో,
మంచి చెడు తెలియజేసే చెట్లు, చెడ్డ ఫలములు.
మంచి చెట్లు, చెడు చెట్లు.
పనికి మాలిన చెట్లు రెండు రకాలు.
ఆ ఆ స్టేజీకి వచ్చి ఆగిపోయాడు అనుకోండి, అతనికి అందరూ అట్టటోళ్ళే కనబడతారు. అతను అతను కంప్లీట్ చూపు
కళ్ళు తెరవబడితే.
చెట్లు లాగే కనపడతారు.
కనపడలేదు.
కనపడలేదు.
ఆ అది అది గమనించి ఆ వాక్యాన్ని మీరు నేను చెప్పగలనో లేదో నాకు తెలియదు, కానీ అక్కడ అంతవరకు ఆగిపోతే ఎందుకు అక్కడ వాక్యం మీరు చదవండి.
ఏడు
వాక్యము నాకు మనుషులుగా కనబడుతున్నారు, వారు చెట్లు వలె నాకు కనబడుతున్నారు అని చెప్పిన తర్వాత యేసు ప్రభు చేపెట్టి ప్రార్థన చెయ్యాలి కదా.
చెట్లు వలె
అవును.
చేశారు.
మళ్ళీ
అక్కడ చేయకున్నా కూడా అంతవరకు
మరలా
మరలా మరలా వారి కళ్ళు
వచ్చాడు, ఆడికి వచ్చాడు. తర్వాత మళ్ళా ప్రభు చేయి పెట్టినాడు,
కళ్ళ మీద మళ్ళీ చేతులు పెట్టి ప్రార్థన.
స్పష్టంగా కనబడుతుంది. రెండు తేడా గమనించండి. అర్థమైందండి?
అస్పష్టంగా ఫస్ట్ అస్పష్టంగా కనపడింది, తర్వాత స్పష్టంగా కనపడింది.
అర్థమైంది.
ఆమేన్. చెయ్యి చెయ్యి చెయ్యి
అవును.
ఆయన చేయి పెడితే
అవును.
హల్లెలూయా.
ఆ
కన్నుల మీద చేతులు ఉంచగా ఆయన తేటగా చూడగలిగాడు.
ఆ ఇప్పుడు ఆయన చేయి పెట్టలేదు అనుకో, ఆయన చేయి పెట్టలేదు అనుకో,
కొంత మటుకు కనబడు
మాత్రమే.
కొంతవరకే కనబడుతుంది.
కనబడ
ఏం కనపడతాయి?
చెట్లు వలె కనబడు,
చెడు చెట్లు కనపడతాయి.
చెడు చెడు ఫలములు చెట్లు.
ఊరి వెలుపల ఉన్నారు అప్పుడు మనుషులు ఎవరు చెట్లు మనుషులాగా.
ఆ ఇప్పుడు ఎవడైనా ఎవడైనా ఈ క్రీస్తు ప్రభు కావాలి అనుకుంటే ఆయన చేత చేయి పెట్టుకుంటే యేసు ప్రభు కనబడతాడు.
స్వస్థత.
ఆమేన్, హల్లెలూయా.
ఇంకా
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ వచ్చింది ఆగితే అవి చెట్లు కనపడతాయి. అతడు అక్కడ దాకా చేపెట్టుకొని ఆగిపోతే, విశ్వాసంలాగా ఉంటే అతనికి అన్ని చెట్లు కనపడతాయి. ఏ చెట్లు? మంచి చెట్లు కనపడను, పనికి మాలిన చెట్లు కనబడుతున్నాయి. అతను అంతవరకు ఆగిపోతే, అర్థమైందా? అతను పరిపూర్ణంగా యేసు ప్రభు చేత పట్టించుకుంటే
యేసు ప్రభు కనిపిస్తారు.
డైరెక్ట్ యేసు ప్రభువుని చూస్తాడు.
స్పష్టంగా
ఆమేన్.
హల్లెలూయా.
మీరు
హల్లెలూయా.
మొత్తం కళ్ళు తెరవబడితే యేసు ప్రభువుని చూస్తాడు.
మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, ఆలోచించుకోండి.
కళ్ళు సరిగ్గా తెరవబడకపోతే.
మీరు మెసేజ్ ఉంది దాంట్లో, ఆ మెసేజ్ మీకు చెప్పుకోవచ్చు. ఆమేన్, హల్లెలూయా,
యా.
హల్లెలూయా. మహోన్నత
హల్లెలూయా.
దేవుడు కుమారుడా యేసుక్రీస్తు ప్రభువా, నాయనా నువ్వు చేసిన అద్భుత కార్యము మేము ధ్యానించినామయ్యా. నువ్వు మనుషుల కన్ను తెరిచినటువంటి దేవుడవు.
అవును.
వాని కన్నులు స్పష్టముగా తెరిచినావు. నా ప్రభువా, నా దేవా యేసువా, నువ్వు ఇచ్చిన ఏది సంపూర్ణంగా ఇస్తావు నాయన. అక్కడ పరీక్ష జరుగుతున్నది, పరీక్ష చేస్తున్నావు. లేకపోతే నాయన ఒక్క నిమిషంలో, ఒక్క సెకండ్లో, ఒక్క మాటలో అవి ఎమ్మటే తెరబడును. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యా.
ఆ పరిస్థితుల్లో నువ్వు ఒక్కొక్కటి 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 చేస్తున్నావు నాయన. నీ కార్యము ఆశ్చర్య కార్యములు.
ప్రభువా, నువ్వు చేసిన ప్రతి కార్యమునకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థిస్తూ వేడుచున్నాను తండ్రి, ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఆమేన్.